దుర్యోధనుడి చెల్లి దుశ్శల భర్త జయద్రథ. అతను సింధు దేశానికి రాజు కనుక అతనికి సైంధవ అనే పేరు వచ్చింది. సింధు దేశం మహాభారత కాలం నాటికే పెద్ద రాజ్యం. అభిమన్యుడి మరణానికి కారణమైన సైంధవుణ్ణి అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో సంహరించాడు. అతడి కుమారులు సింధు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. సైంధవుడి మరణానికి ప్రతీకారంగా అతని కుమారులు సైన్యం అంతా ఒక్కసారిగా అర్జునుడిపై దాడి చేశారు. కానీ అర్జునుడి సైన్యాలు వారందరినీ ఓడించాయి. ఎవర్నీ సంహరించనని సంధికి ఒప్పుకొని యాగానికి రావాలని అర్జునుడు ఎంత చెప్పినా వినకుండా సైంధవులు దాడి చేస్తూనే ఉన్నారు. చివరికి వారిని అర్జునుడు సంహరించక తప్పలేదు. అప్పుడు కౌరవులకు పాండవులకు సోదరులైన దుశ్శల ఏడుస్తూ అర్జునుడి దగ్గరకు వచ్చింది. సైంధవుడి మరణం తర్వాత అతని కుమారుడు కూడా భయంతో మరణించాడు. సింధు రాజ్యానికి వారసుడిగా మిగిలింది మనవడు ఒక్కడేనని అతన్ని విడిచిపెట్టాలని దుశ్శల అర్జునుడిని కోరింది. సైంధవుడి కుమారుడు మరణించాడని తెలిసి అర్జునుడు బాధపడ్డాడు. సైంధవుడి మనవడికి సింధురాజ్యాన్ని అప్పగించాడు. అందర్నీ అశ్వమేధ యాగానికి ఆహ్వానించాడు. యాగాశ్వం సింధు దేశం నుంచి ముందుకు కదిలింది.